హాయ్ గాయ్స్, అందరికీ శరణార్థి. సో నేను మీ నాగరాజ్, ఓకేనా. సో మనము ఈరోజు మొన్న ఏదైతే గుడ్డి మంక కావచ్చు, అవుట్ రోగం కావచ్చు, దానికి మందు చెప్పేసిన కదా. సో అది నార్మల్గా మనకు తేనె తెట్టే విధంగా అయితే చెప్పేసినాను. అది అది ఇన్స్టాలో చెప్పినాను, యూట్యూబ్లో కూడా చెప్పేసినాను, ఓకేనా. సో మరి ఇది దాని లెక్కనే చెట్టు మంది ఉంటుంది, అది కూడా నెక్స్ట్ చెప్తాను కదా. సో ఇది చెట్టు మంది ఏంటంటే చాలా పవర్ఫుల్, చాలా జల్దీ అది కంట్రోల్ చేస్తుంది. అందరికి తెలిసింది. ఇప్పుడు నారు ఇప్పుడు అన్న సూది బిడ్లు వాడుతారు అన్న, సూది బండ్లు టైంకి పనిచేస్తే టైంకి పనిచేస్తలేవు. అది చెట్టు మంది అయితే ఎట్లా పడితే అట్లా అయితే పనిచేస్తుంది. ఎందుకంటే ఈ సూది బుడ్లు తయారు చేసేది కూడా ఒక చెట్ల నుంచే. అది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళు తయారు చేసేది ఏదో కెమికల్ కలుపు అది ఇది కలుపు కాదు, అందులో కూడా చెట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు అంటే బయట ప్రకృతి నుంచి చెట్లు కొన్ని అన్నా ప్రతి ఒక్క సూది బుడ్డికి కొంచెమన్నా చెట్లు కలంది అది చెట్టు కాదన్నమాట. ఎందుకంటే ఏదో ఇంత సగం కెమికల్, సగం అది, సగం ఇది ఏదో ఏదో చేసి కలిపేసి దాంట్లో సైంటిస్ట్ లేక మనం అన్ని చెక్ చేసి పని చేస్తా పని చేయదా అనేసి చూసి అలా అయితే చెప్పడం జరుగుతుంది, ఓకేనా. సో మనము విషయానికి వచ్చేస్తే ఒకసారి మందు చూపిస్తాను చూడండి, ఓకేనా. సో చూస్తున్నారు కదా, సో మందు వచ్చేసి ఇది, దీని పేరు ఒక ఇక్కడ రాస్తున్నాను, ఓకేనా. సో ఈ యొక్క చెట్టు చూస్తున్నారు కదా, మనకు తీగ ఈ విధంగా ఉంటుంది, కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి. సో ఈ కాయలు తెంపితే పాలు వెళ్తుంది. సో ఈ పాలు మాత్రమే మనకు పనిచేస్తుంది. అది ఈ ఏదైతే పిడిసి వచ్చినట్టయితే చూడండి, గొర్రె మనకు కొట్టుకుంటూ ఇట్లా కింద సడన్గా పొంగ పొంగ కింద పడి కొట్టుకుంటుంది కదా, సో దానికి అయితే పనిచేస్తుంది. ఈ యొక్క చెట్టు అందుబాటులో ఉంటే ఆ యొక్క కాయ ఇప్పుడు నేను తెంపిన విధంగా తెంపుకొని దాని కళ్ళల్లో పోసారంటే సెట్ అయిపోతుంది అనమాట. అంటే రెండు కళ్ళల్లో పోసారనుకోండి ఆ దెబ్బకి సెట్ అయిపోతుంది. మీకు ఒక ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంటుంది, గొర్రె ఇట్లా పండుకొని ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ లేచి గొర్రె మళ్ళీ మేయడమే లేదంటే ఉరకడమే ఉంటుంది. ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట, ఓకేనా. సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇది చాలా చెమటలు పుడుతున్నాయి అయినా కానీ చెప్తున్నాను. సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యూట్యూబ్ ఐడిని ఫాలో అవ్వండి. సో thanks for watching. జై హింద్.